నేను మీ Anupama, welcome back to Satya anu recipe. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఎండు bommidala iguru. హెల్దీ అండ్ టేస్టీ, సూపర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలో నేను చెప్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండు బొమ్మిడాలండి. చూసారా ఎలా ఉన్నాయో? వీటికి తల తోక అనేది రిమూవ్ చేసేసుకోవాలండి. చూసారా పొడవుగా ఉంటాయి వీటిలో. తల తోక రిమూవ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నందువల్ల బాగుంటుంది. మునక్కాయ ముక్కల్లాగా ఉంటాయి పొడవుగా. దీనికి ఇవి ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకోవాలండి, మెత్తబడతాయి. బెస్ట్ ప్లస్ వేస్టేజ్ అంతా పోతుంది. ఇంట్లో ఉన్న మట్టి మురికి అంతా ఒక నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, మెత్తబడతాయి ముక్కలు అనేది. మెత్తబడకుండా ఇట్లా నానబెట్టకుండా వేస్తే కనుక గట్టి పడిపోతాయి కూరలో వేస్తే. చింతపండు ట్వంటీ గ్రామ్స్, ఉల్లిపాయలండి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు రెండు టమోటాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు తీసుకోండి, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు, కారం, పసుపు, కల్లుప్పు. ఇవండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మట్టి పాత్రలో ఆయిల్ వేసేసాను. మట్టి పాత్రలో వంటలండి హెల్దీ అండ్ టేస్టీ, ఆరోగ్యంగా ఉంటాము మనం. డెఫినెట్గా ఇందులోనే ట్రై చేద్దాం. మెంతులు వేసాను ఆయిల్లో. ఆ రోజుల్లో అందరూ ఇందులోనే వండుకునేవాళ్ళు చక్కగా. కరివేపాకు వేసాను, ఉల్లిపాయలు వేసాను. ఇవి కొంచెం వేపుకుందామండి. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఆల్ వెరైటీస్ ఎన్ని రకాలైతే మనం మట్టి పాత్రలో చేయగలమో అన్ని రకాలు నేను మీకు చేసి రెగ్యులర్గా చూపిస్తాను. వీడియో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను నేను, మీరు రెగ్యులర్గా చూడండి వీడియోని. మధ్యాహ్నం పన్నెండింటికి అప్లై చేస్తాను నేను, అప్లోడ్ చేసేస్తాను. ఉల్లిపాయలు వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేసాను. అన్నీ అట్లా వేపుకుందాము. పసుపు చూసారా, ఎండు bommidalu ఇలా నానితే ఇలా మెత్తబడతాయండి. వీటిని ఇందులో వేసేసి ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుందాం, కాస్త పచ్చివాసన పోయేలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాలు కూడా వేసేసాను. ఇవి కూడా అట్లా వేపుకుందాం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్. చిన్నగా కలుపుకోవాలండి, మట్టి పాత్ర కదా విరిగిపోతాయి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కల్లుప్పు అంతా వేసి కలుపుకుందామండి.
చిన్నగా కలుపుకుందాం, మట్టి పాత్ర కాబట్టి. చింతపండు పులుసు అండి మనం కాస్త పలచగానే చేసుకోవాలంటే ఉడికేసరికి అంత దగ్గరకు వస్తుంది కాబట్టి నేనైతే కొంచెం పలచగానే చేశాను, వాటర్ ఎక్కువ పోసి. మరి చిక్కగా ఏం వేయాల్సిన అవసరం లేదు చింతపండు అనేది. మళ్ళీ మనం సపరేట్గా ఇంకేం వాటర్ పోయాం కాబట్టి ఇదంతా ఉడికి దగ్గరకు వచ్చేసరికి ఇగురులా తయారయ్యేసరికి అంతా సరిపోతుంది టేస్ట్ అనేది. డెఫినెట్గా మీరు ఇలా ట్రై చేయండి. దీన్ని అలా మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఉడికిద్దాం కదిలించకుండా. ఆ రోజుల్లో మట్టి పాత్రలో చేసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళు హెల్తీగా, టేస్టీగా, ఆరోగ్యంగా ఉన్నారండి, దృఢంగా ఉన్నారు మన అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు అంతా. చక్కగా మనం కూడా ఇలాగే చేసుకుందాం. మూత పక్కకు తీద్దామండి. సెగ చూసారు ఎలా వస్తుందో, ఉడికిపోయింది అంతా. జాగ్రత్తగా అంతా కలిపేసుకుందాం. చూసారా, మీరు కూడా డెఫినెట్గా ఇలాగే చేసేయండి, సూపర్గా ఉంటుంది ఈ bommidala, ఎండు బొమ్మిడాల ఇగురండి ఇది. చూడండి ఎలా ఉందో. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నేను వీడియో పెడతాను, చూడండి, నన్ను ఆదరించండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కనుక అన్నంలో వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఒక ఉల్లిపాయ పెట్టు.